చాలామంది బిడ్డలరా, మన ఇమాన్యుయల్ పరిచర్య గురించి దేవుని కృప తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి సాక్ష్యం కలిగి ఆయన కృపలో సాగటానికి దేవుడు సహాయం చేశాడు. నన్ను ఒక మాట అడిగాడు ఒక దైవ సేవకుడు, అయ్యా అమ్మగారి కుటుంబం కానీ మీ కుటుంబం కానీ ఎవరు సేవకులు లేరు కదా అయ్యా, అసలు మా కుటుంబాలతోనే సంబంధం ఉండదు, మేము సేవకు వచ్చిన తర్వాత కుటుంబ బంధాన్ని దేవుని కృపను బట్టి తెంచుకోవటానికి దేవుడు అట్లా కాదయ్యా నేను అనేది, మీ తాత ముత్తాతలో మీ తండ్రులో ఎవరు వాళ్ళు స్థాపించిన సంఘాలలో మీరు కట్టింది కాదు కదా, అలాగని ఓ బలమైన ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కూడా మీకు లేదు కదా, ఇంత పరిచర్య చేయాలంటే కొన్ని వేల లక్షల రూపాయలు కావాలి, ఎక్కడి నుంచి వస్తున్నాయ్యా, ఎవరిస్తున్నారయ్యా? ఒకటే చెప్పాం, దేవుని సన్నిధిలో దేవుని కొరకు నిలవబడుతున్నాం గనుక క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో ప్రతి అవసరత ఆయనే తీరుస్తూ ఉన్నాడు. ఇంకొక మాట కూడా చెప్తానయ్యా, నాకు కానీ దైవ సేవకురాలకు కానీ మాతో కలిసి పనిచేసే సేవకుల పిల్లలకు కానీ మాకు సేవ తప్ప రెండో ప్రపంచం లేదు. నేను అడిగాను నా పాస్టర్ గారికి, అయ్యగారు మీరు ఎప్పుడైనా పిక్నిక్లకి వెళ్ళారా? వెళ్ళకపోవటం ఏంటంటే అప్పుడప్పుడు వెళ్ళామండి. ఎప్పుడైనా హనీమూన్ ట్రిప్కి వెళ్ళారా? మేము వెళ్ళలేదు కానీ మా అబ్బాయిని పంపించామండి. మీరు ఎప్పుడైనా బంధువులు ఇంటికి వెళ్ళారా? అయ్యో వెళ్ళకపోతే ఎట్లండి, బంధువులు ఇదంతా ఉండాలి కదా. నేను కాదంటలేదే, వెళ్ళారా? ఇవన్నీ ఎందుకు అడిగారు అన్నాడు. నా ఇరవై రెండు సంవ ఇరవై సంవత్సరాల సేవా జీవితంలో ఒక హాలిడే ట్రిప్ లేదు, ఒక సైట్ సీయింగ్ లేదు, లేకపోతే ఒక చోటకి వెళ్ళి విహారయాత్రకు ఒక మూడు నాలుగు రోజులు ఇరవై సంవత్సరాల సేవా జీవితంలో నా ప్రభు ఎదుట ఆనబెట్టి ధైర్యంతో ఈ మాట చెప్తాను, ఒక్కరోజు ఖాళీగా ఒక స్థలానికి వెళ్ళిన జ్ఞాపకాలు నేటి వరకు మా బ్రతుకులో లేవు, రాగల కాలంలో కూడా రావు. ఒక ఆయన వచ్చి నన్ను అడిగాడు, అయ్యగారు యెరూషలేము ఎన్నిసార్లు వెళ్ళారు అన్నాడు. యెరూషలేము ఎన్నిసార్లు వెళ్ళాడు అన్నాడు. ఎన్నిసార్లు కాదయ్యా, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదన్న. ఆ మాట అనేసరికి ఆయన ఏమన్నాడు తెలుసా? అయ్యో ఏదో నేనేదో చేయకూడని పాపం చేసినట్టు, చేయకూడనిది ఏదో చేసినట్టు అటు చూసి అయ్యో ఒక్కసారి కూడా వెళ్ళలేదా అన్నాడు. ఎందుకయ్యా అంత బీపీ తెచ్చుకొని అంత తొందరగా మాట్లాడతావు, ఏమైంది అని. యెరూషలేము ఒకసారి కూడా వెళ్ళలేదా అని అన్నాడు. వెళ్ళలేదు. అసలు ఎంత అద్భుతంగా ఉంటాయి కట్టడాలు, ఆ నిర్మాణాలు చూసి రావాల్సిందేనండి అన్నాడు. నా ఒంటికి పడనాట్లో మొట్టమొదటిది ఏంటంటే సైట్ సీయింగ్.
ఈ కట్టడాలు ఎట్టున్నాయి, ఎట్ట కట్టారు, ఎట్ట కట్టేది ఉంది, మట్టితో సిమెంట్తో కట్టారు. ఇక అంతకుమించి ఏముంటుంది, మన ఒంటికి పడదు. ఇరవై సంవత్సరాల సేవా జీవితంలో దేవుని ఎదుట ధైర్యంగా ఈ మాట చెప్తాను, ధైర్యంగా. ఒక్కరోజు ఒక బంధువుల ఇంటికి వెళ్ళినట్లు కానీ, ఒక్కరోజు ఒక స్నేహితుల ఇంటికి వెళ్ళి అక్కడ కాలక్షేపం చేసినట్లు కానీ ఇరవై సంవత్సరాల సేవ జీ- ఒకటే మాకు తెలుసు, దేవుని సన్నిధిలో నిలవబడటం. ఆయన సన్నిధిలో మనం నిలవబడితే ఆయన మన కొరకు నిలవబడి తన కార్యాలు జరిగిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రాలు చెప్దాం.